Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యానికి మంచి స్పందన వస్తుంది. మహిళల ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ పథకాన్ని మహిళలు, బాలికలు, విద్యార్థినులు ఉపయోగించుకుంటున్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు చెందిన మహిళలంతా ఉచితంగానే ప్రయాణాలు చేస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా నిర్ణీత సర్వీసుల్లో ప్రయాణం చేయొచ్చు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కీలక ప్రకటన చేశారు. మహిళలు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని షరతు పెట్టారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ ప్రాంతానికి చెందిన మహిళలకు ఎక్స్ప్రెస్ తో పాటు పల్లె వెలుగులు, సిటీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పించారు. కర్ణాటక తరహాలోనే ఇక్కడ కూడా కేవలం తెలంగాణకు చెందిన మహిళలకు మాత్రమే బస్సుల్లో ఫ్రీ బస్ జర్నీ అనేది కల్పించారు. బస్సులో ఎక్కిన సమయంలో మహిళలు తప్పనిసరిగా వారి ఆధార్ కార్డును చూపించాల్సి ఉంటుంది. వాళ్ళు తెలంగాణకు చెందిన మహిళలైతేనే బస్సులో ఫ్రీ జర్నీ సాధ్యపడుతుంది. లేదంటే వాళ్ళు కూడా టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇటీవల కొందరు ఆధార్ కార్డు చూపించేందుకు నిరాకరించడం, ఇంకొందరు ఒరిజినల్ కాపీ కాకుండా సాఫ్ట్ కాపీని చూపించడం చేస్తున్నారు. ఈ మొత్తం నేపథ్యంలో టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే మహిళలు ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డును చూపించాలని కోరారు. ట్విట్టర్ వేదికగా పలు విషయాల్ని పంచుకున్నారు. ఉచిత బస్సుకు ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరి అంటూ ట్వీట్ చేశారు. సజ్జనార్ ట్వీట్ చేస్తూ మహిళా ప్రయాణికులకు విజ్ఞప్తి, మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్య పథకం వినియోగించుకోవాలంటే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరన్నారు. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా కనిపించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే ఏ ఒరిజినల్ గుర్తింపు కార్డైనా ఈ స్కీమ్కు వర్తిస్తుంది. పాన్ కార్డులో అడ్రస్ లేనందున అది ఉచిత ప్రయాణానికి చెల్లుబాటు కాదన్నారు. ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించాలని పదే పదే చెబుతున్నా ఇప్పటికీ కొంతమంది స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలు, కలర్ జిరాక్స్లు చూపిస్తున్నారని ఆర్టీసీ యాజమాన్యం దృష్టికొచ్చిందన్నారు. దీనివల్ల సిబ్బంది ఇబ్బందులకు గురవడంతో పాటు ప్రయాణ సమయం కూడా పెరుగుతోందని చెప్పారు. ఫలితంగా ఇతర ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతోందని, మహిళా ప్రయాణికులందరూ ఒరిజినల్ గుర్తింపు కార్డును చూపించి జీరో టికెట్ తీసుకోవాలని కోరుతున్నామని తెలిపారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకుంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించి టికెట్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం తెలంగాణ ప్రాంత మహిళలకే వర్తిస్తుందని, ఇతర రాష్ట్రాల మహిళలు ఛార్జీ చెల్లించి విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని కోరారు. ఎలాగూ ఉచితమే కదా, జీరో టికెట్ ఎందుకు తీసుకోవడం అని కొందరు సిబ్బందితో వాదనకు దిగడం సరికాదు అన్నారు. జీరో టికెట్ల జారీ ఆధారంగానే ఆ డబ్బును ఆర్టీసీకి ప్రభుత్వం రియంబర్స్ చేస్తుందని, జీరో టికెట్ లేకుండా ప్రయాణిస్తే సంస్థకు నష్టం చేసిన వాళ్లవుతారని స్పష్టం చేశారు. ప్రతి మహిళ జీరో టికెట్ ను తీసుకోవాలని చెప్పారు. ఒకవేళ టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తే అది చెకింగ్ లో గుర్తిస్తే సిబ్బంది ఉద్యోగం ప్రమాదంలో పడే అవకాశం ఉందని విజ్ఞప్తి చేశారు. సదరు వ్యక్తికి ఐదు వందల జరిమానా విధించే అవకాశం కూడా ఉంటుందని, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని కోరుతున్నామని తెలిపారు.